రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు ఉదయం మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామ శివారులోని కృపా సమాజం కరుణాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది మనందరికీ దేవుడు పెట్టిన పరీక్ష. ఇది కేవలం మీ ఒక్కరికే కాదు, మొత్తం సమాజానికి దేవుడు పరీక్ష పెట్టాడు. కలిసికట్టుగా పునర్నిర్మించుకుందాం, కలిసికట్టుగా మనసులో ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది కలిసి సాధిద్దామని పెద్దలకు చెప్పాను. ఈరోజు నిజంగానే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఏడు నెలల్లో నేను కూడా ఊహించలేదు ఏడు నెలల్లో మీరు పూర్తి చేయగలుగుతారు. కానీ దేవుడి ఆశీస్సులు మనతో ఉన్నాయి కనుకనే ఏడు నెలల్లో మనం ఇది పూర్తి చేసుకున్నాం. ఆనాడు పెద్దలకు చెప్పాను, మనందరం కొంతమంది క్రైస్తవులు ఉంటాం, హిందువులు ఉంటాం, ముస్లింలు ఉంటాం.